నమస్కారాలు నా పేరు గడ్డం బ్రహ్మం డోన్ నియోజకవర్గం జనసేన పార్టీ కోఆర్డినేటర్ నిన్నటి రోజున వైసీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో డోన్ నియోజకవర్గంలో జరిగినటువంటి కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు బుగ్గన్న గారు కూటమి ప్రభుత్వంపై అవాకులు చివాకులు పేలుస్తూ అలాగే మా పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గురు గారిని గురించి కూడా అవాకులు చివాకులు పేల్చడం జరిగింది వాస్తవానికి ఆయన ఉద్యోగం ఏ ఉద్యోగం చేస్తున్నారో తెలియదంటున్నారు మా పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగి ప్రజలకు ఉద్యోగి ఆయన గత ప్రభుత్వంలో డోన్లో అక్రమ మద్యం ఏర్లై పారితే ఈరోజు మా కూటమి ప్రభుత్వం నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరలకు అందిస్తుంది అదే మీ ప్రభుత్వంలో డోన్లో మట్కా గంజాయి విస్తృతంగా జరిగితే ఈరోజు గిరిజన ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్న శాఖల్లోని పర్యట శాఖల్లో భాగంగా ఈరోజు గిరిజన ప్రాంతాల్లో గంజాయి సాగును తగ్గించి వారిని వాటిని హార్టికల్చర్గా మారుస్తున్న వ్యక్తి ఉద్యోగి మా అధ్యక్షుల వారు అటువంటి అధ్యక్షుల వారిని గురించి మీరు మాట్లాడుతున్నారు నిజంగా ఇది మీరు మా కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడే అర్హత ఉందా మీకు వాస్తవంగా మీరు ఈరోజు మా ఎమ్మెల్యే గారు చేస్తున్న కొన్ని కార్యక్రమాల గురించి రిబెన్లు కట్ చేస్తున్నారు అంటున్నారు మరి మీరు కట్టించిన భవనాలు రంగులు రోడ్లు ఏమయ్యాయి మిమ్మల్ని ఎక్కడ ఆపేసాయి కనీసం మీరు ఎక్కడ ఓడిపోయారో కనీసం తెలుసుకుంటు తెలుసుకోండి గురువుని గింజ నలుపు తనకు తెలియదు అన్నట్లుగా మీరు ఈరోజు కూటమి ప్రభుత్వంపై వాకులు పిలుస్తున్నాను వాస్తవంగా పథకాలు ఎక్కడికి ఆగిపోయాయా వాటి గురించి మాట్లాడండి అవన్నీ వదిలేసి మా అధినాయకుడిని కించపరిచే విధంగా మాట్లాడడం చాలా సిగ్గుచేటు మరి ముఖ్యంగా మా అధ్యక్షుల వారు చేసిన కార్యక్రమాల గురించి చెప్తే మీ కంటే కూడా ఎక్కువ అభివృద్ధి చేస్తున్నారు కేవలం మొన్నటికి మొన్న ప్రకాశం జిల్లా మొత్తానికి నీటి సమస్యను తీర్చే విధంగా పన్నెండు వందల తొంభై కోట్లతో జల్ జీవన్ మిషన్ ద్వారా అతిపెద్ద ప్రాజెక్టును కట్టిస్తున్నారు మీ ప్రభుత్వంలో దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇరవై నాలుగు వేల కోట్లు శాంక్షన్ అవుతే కేవలం మీరు ఖర్చు చేసింది నాలుగు వేల కోట్లే అది కూడా సక్రమంగా చే చేశారా అంటే లేదు రోడ్లో పైపులు వేసేసి వదిలేశారా కానీ ఖచ్చితంగా మేము ఈ ప్రాంతాల్లో నీరు సప్లై చేశామని ఏ రోజైనా చెప్పుకుంటు చెప్పుకోగలుగుతున్నారా సిగ్గుండాలి కాస్త మాట్లాడడానికి మీకు నిజంగా అంత కామెడీ చేయాలనుకుంటే ఇండస్ట్రీలో ఈ మధ్య వయసు మళ్ళీ నా కొద్దిమంది కమిడియన్లు తగ్గిపోతున్నారు మా పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మీకు ఛాన్స్ ఇప్పిస్తాం రండి సార్ హ్యాపీగా జోకులు వేసుకొని నవ్వించవచ్చు సినిమాలో ఓవర్ అందరినీ నవ్వించవచ్చు ఏదో అత్త మీద కోపం దుత్త మీద చూపించింది అన్నట్లు మిమ్మల్ని చీ కొట్టింది ప్రజలు మీరు ప్రజల మీద కోపం తీసుకొచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని నిందించడం ఎంతవరకు న్యాయం ఇది మీ అక్రమలు డోన్లో దాదాపుగా డోన్ నుంచి వెలుతురితే వరకు వంద ఎకరాలు పైగా కబ్జా చేశారనే విషయం డోన్లో ప్రజానీకం అందరికీ తెలుసు దాని గురించి మీరు మాట్లాడలేదు మీరు కేవలం మీ స్వలాభం కోసం ఈరోజు మా అధ్యక్షుల వారిని గురించి మాట్లాడతామంటే సిద్ధంగా లేవండి ఖచ్చితంగా బదులు అనేది ఇచ్చి తీరుతాం మరి ముఖ్యంగా మా అధ్యక్షుల వారు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు చేసి ప్రపంచ రికార్డు చేసిన ఘనత మాది మీరు ఎక్కడున్న ప్రపంచ ఆర్థిక నేరగాడు మీ నాయకుడు మీరా మాట్లాడేది ఖచ్చితంగా మా ప్రభుత్వం ఇంకా భవిష్యత్తులో మిమ్మల్ని అయితే అడ్డు అడ్డకట్ట వేస్తాం మీకు మీకు పొత్తులో అసలు మీ పార్టీనే మీ నాయకుని కలుపుకునే దిక్కు లేదు మీకు మీరు ఈరోజు ఆయన ఎందుకు పార్టీ పెట్టారో ఎందుకు పొద్దు మా పార్టీ సిద్ధాంతాలు ఏమనేది మాకు తెలుసు నిజంగా మీకు ఆ సిద్ధాంతాలు ఉంటే ఈరోజు డోన్లో మీరు ఓడిపోయేవారు కాదు మీ సిద్ధాంతాలు ఏంటనేది మీరు తెలుసుకొని భవిష్యత్తులో ఇటువంటి అవాకులు చవాకులు పేల్చకుండా మీ ఎంతవరకు మీరు ఏం చేశారు మీరు ఎక్కడ ఓడిపోయారు నేను లోట్లు పట్ల ఎక్కడైనా తెలుసుకుంటా మాట్లాడుతూ మీ పార్టీ ఏంటి పదహైదు ఏళ్ళ పాటు మీరు టీడీపీని గెలిపిస్తాలని అంటున్నారు గతంలో మీరు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు చేస్తామన్నారు ముప్పై ఏళ్ళు మేమే సీఎంగా అన్నప్పుడు మీకు బుద్ధి మీరు అన్నప్పుడు లేదు కానీ వాస్తవంగా మీరు మాట్లాడుతున్నారు మా నాయకుడు ఒక అనుభవజ్ఞుడు ప్రజలకు చేరువయ్యే నాయకుడు ఇంకా మేము ఇప్పుడిప్పుడే అడుగులు నేర్చుకుంటున్నాం ఖచ్చితంగా మాకు ప్రజానాయకుడు అనుభవం కలిగిన నాయకుడి కోసం మా పవన్ కళ్యాణ్ గారు చెప్పడు కానీ ఏ రోజు ఎవరికి తొత్తుగాలని లేదు ఇప్పటికీ కేంద్రంలో మాకు ఒక సుముచ్చిత స్థానం ఉంది మా పార్టీ అంటే ఏంటనే తెలుసు ఖచ్చితంగా దానికి మీరు ఏమి ఇవ్వాల్సిన మీ పార్టీ పదకొండు సీట్ల నుంచి నెక్స్ట్ ఎక్కడ పిల్ల కాంగ్రెస్లో విలీనం చేసుకుంటారు అనేది మీరు ఆలోచించాల్సిన పరిస్థితి ఎందుకంటే వాస్తవంగా మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితుల్లో ప్రజలు లేరు ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది ఖచ్చితంగా అటువంటి ఆలోచనలు అయితే మాకు ఎప్పటికీ లేవు అనుభవ అగ్నులు ఉండాలనే ఉద్దేశంతో మా అధ్యక్షులు గారు చెప్పారే కానీ ఎక్కడే కానీ మేము వారికి చెంచగిరి చేసిన ఇంకోటి అనేటువంటి పదాలు ఏం లేవు ఆలోచన లేదు కేవలం ప్రజల కోసమే మా అధ్యక్షుల వారు కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్ర అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రజా సంక్షేమం కోసం మాత్రమే పదహైదు సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉండాలని చెప్పారే కానీ ఎక్కడే కానీ మేము విలీనము ఇంకొకటి వాళ్ళకి మేము తొత్తులుగా చేస్తున్నాం అనేది మీ ఆలోచన మీ పార్టీని మీరు కాపాడుకోవడం మంచిది ఎందుకంటే మీ పార్టీనే స్వయంగా మీ నాయకుడు పార్టీ కాదు సొంత పార్టీ లేని వ్యక్తులు కూడా ఈరోజు మా పార్టీ విలీనం గురించి మాట్లాడుతున్నారు దయచేసి మీ నలుపు మీరు తెలుసుకొని మాట్లాడతారని ఆశిస్తున్నారు